హాయ్ friends, welcome back to my channel Santhu village vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకెవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు వీడియో అండి. ముందుగా అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఎందుకంటే ఇది కార్తీక పౌర్ణమి రోజు వీడియో కాబట్టి ఇంకా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో వచ్చేసి 2 పార్ట్స్ కింద అయితే పెడుతున్నానండి. ఎంత స్కిప్ చేసుకుంటూ వచ్చినా కానీ ఇంకా వీడియో అయితే లెంత్ అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా 2 పార్ట్స్ కింద అయితే పెడుతున్నానండి. ఇంక ఇక్కడైతే మార్నింగే లేచి ఇంకా తెల్లవారుజామున అయితే లేస్తాం కదండి. ఇంక లేచిన వెంటనే ఫస్ట్ అయితే ఇంకా ఆ రోజు అయితే కాలువ దగ్గరికి అయితే వెళ్ళలేదండి. ఎందుకంటే ఫుల్గా కోల్డ్ అయితే చేస్తుంది అనమాట. ఇంకా కాలువ దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఫస్ట్ అయితే ఇంక ఇంటి దగ్గర తులసమ్మవారి దగ్గర అయితే దీపారాధన అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా తులసమ్మవారి దగ్గర దీపారాధన అయితే కంప్లీట్ అయితే చేసుకుని అప్పుడు ఇంట్లో కూడా దీపారాధన అన్నది చేసేసుకుని అప్పుడు గుడి దగ్గరికి అయితే వెళ్ళామండి. ఎందుకంటే కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తు అయితే వేస్తే చాలా అంటే చాలా మంచిదండి కదండి. ఇంకా అందుకని చెప్పి ఆ రోజు ఇంకా తులసమ్మవారి దగ్గర ఇంక ఇంట్లో కూడా పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకుని అప్పుడు శివాలయంకి అయితే వెళ్ళామండి. ఇంక ఇక్కడైతే ఇంట్లో పూజ అయితే అవుతూ ఉందన్నమాట. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా నేను ఇక్కడ అలంకరణ అదంతా మొత్తం దీపపు కుందులు అదంతా కూడా స్కిప్ చేస్తాను అనమాట. ఎందుకంటే వీడియో అయితే చాలా లెంత్ అయిపోతుందండి. ఇంకా అందుకని చెప్పి ఓన్లీ దీపారాధన నుంచి అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకా అంతకుముందు అదంతా కూడా స్కిప్ చేస్తాను. ఇంక ఇక్కడైతే మా ఆయన కూడా దీపారాధన అయితే చేసుకుంటున్నారండి. ఎందుకంటే ఇంకా 365 ఒత్తు ఇంటి యజమాని వెలిగిస్తే మంచిదంట కదండి. ఇంక అందుకని చెప్పి కార్తీక పౌర్ణమి రోజు ఇంకా మార్నింగ్ ఇంట్లో పూజ అయితే ఈ విధంగా సింపుల్గా అయితే చేసుకున్నామండి. ఈవినింగ్ అయితే కొంచెం నైవేద్యాలు అవి ఉంటాయి కదండి, ఇంకా దాంతో అయితే ఈవినింగ్ పూజ అయితే కంప్లీట్ అయ్యింది. కాకపోతే అది పార్ట్ 2 వీడియో కింద అయితే వస్తుందండి. ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకుని ఇంకా తర్వాత శివాలయం కూడా వెళ్ళామండి. ఇదండి పూజ అయితే ఇంట్లో ఈ విధంగా అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాము. మార్నింగ్ పూజ కాబట్టి చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. ఇంక ఈవినింగ్ అయితే మనం నైవేద్యాలు అవన్నీ కూడా చేస్తాం కదండి, అదంతా కూడా చాలా నిండుగా కలగా అయితే అనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, శివాలయానికి అయితే వచ్చేసాను. నేను 365 ఒత్తు ఎలా వేస్తాను ఏంటి అన్నది అయితే ఇక్కడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫస్ట్ అయితే నేను అక్కడ తడి అదే వాటర్ అయితే చల్లుకుని ఇంకా ముగ్గు అయితే వేసుకుంటాను. ఆల్రెడీ మేము చాలా పెందరాడ అయితే వెళ్ళామండి. ఇంకా అందుకని చెప్పి అప్పుడే ఆ శివాలయం అదంతా కూడా క్లీనింగ్ అయితే చేశారనమాట. ఇంకా అదంతా వాటర్ వాటర్గా ఉండడం వల్ల అయితే ఇంక నేనైతే అక్కడ వాటర్ అయితే చిమ్మలేదు. జస్ట్ అప్పుడే కదా కడిగారు కదా అని చెప్పి ఇంకా ఫస్ట్ వరిపిండితో అయితే ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. ముగ్గు పెట్టేసుకున్న తర్వాత పసుపు కుంకుమ వేసుకుని ముగ్గు అయితే కంప్లీట్ అయితే చేశాను. ఇంకా తర్వాత అయితే ఫస్ట్ గణపతిని అయితే చేసుకుని ఇంకా గణపతి పూజ అదంతా కూడా కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత నైవేద్యం అదంతా కూడా పెట్టేసి బెల్లం అయితే ఇంక వినాయకుడికి కంపల్సరీగా బెల్లమే కదండి ఎక్కువగా నైవేద్యం అయితే పెడతాము. ఇంకా బెల్లం నైవేద్యంగా పెట్టేసి ఇక్కడ దీపపు కుందులు అయితే అదే 365 ఒత్తు వేయడానికి ఫస్ట్ తమలపాకు అయితే వేసుకుని ఇంకా అందు మీద దీపపు కుందు అయితే పెట్టి ఇంకా అక్కడ పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టి ఇంకా పువ్వులు కూడా పెట్టామన్నమాట. ఇంకా తాంబూలం అవన్నీ కూడా పెట్టేసి అప్పుడైతే ఫస్ట్ అయితే మా ఆయన అయితే వెలిగించారండి 365 ఒత్తు. తర్వాత నేనైతే వెలిగించానమాట. ఇంకా పక్కనే శివాలయంలో అయితే ఫస్ట్ అభిషేకం అయితే జరుగుతుందండి గుళ్ళో అయితే మాత్రం. ఇంకా భజన అదంతా కూడా చేస్తున్నారనమాట.
అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం సర్వార్థ కామ్యమోక్ష సిద్ధ్యర్థం మమ ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం మమ శరీర ఆరోగ్యత ఫల సిద్ధ్యర్థం మమ జన్మ నక్షత్ర నామ నక్షత్ర జన్మాంశ నామాంశ మమ జాతకరీత్యా గోచారరీత్యా ఆదిత్యాది నవగ్రహ దోష నివారణ సిద్ధ్యర్థం మమ ఉద్యోగ వ్యాపార వ్యవసాయ వృత్తి రాజకీయ రంగేషు ఉన్నత ఉన్నత అధికార అభివృద్ధి సిద్ధ్యర్థం మమ కుమారస్య.
ఇంకా విన్నారు కదా, ఇంకా శివాలయంలో అయితే ఒక సైడు అభిషేకం ఇంకొక సైడు భజన అయితే జరుగుతుందనమాట. అంటే అది ఏంటి కాగడ ఏదో పట్టుకుని వచ్చారనమాట. ఇంకా భజన చేసుకుంటూ దాన్ని ఏమంటారో నాకైతే తెలియదండి. ఇంకా అదైతే తీసుకుని ఇంకా ఊరు చుట్టూ భజన అయితే చేసుకుని ఇలా ఫైనల్గా శివాలయంలోకి అయితే వచ్చి అక్కడ కూడా కొంతసేపు భజన అయితే చేశారనమాట. ఇంకా చూసారు కదండి మా పూజ, ఇంకా మేము వేసుకున్న 365 ఒత్తు ఆ దీపారాధన అదంతా కూడా. ఇదండి మా శివాలయం అయితే.
ఇంకా అక్కడ పూజ అదంతా కూడా కంప్లీట్ అయితే చేసుకుని ఇంక ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇలా ఊర్లో ఇంకా రావి చెంబు కూడా ఈ విధంగా అయితే అలంకరణ అదే డెకరేషన్ అయితే చేసుకున్నాను. ఇంక ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో టిఫిన్లు అవన్నీ కూడా పూర్తి అయిపోయినాయండి. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ అమ్మవారి నైవేద్యం కోసం అయితే ఇంకా బూరెలు అయితే వండుతాం కదండి. ఇంక దానికి కూడా స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ పొయ్యి చూసారు కదండి, నీట్గా పసుపు కుంకుమ ఇంకా వరిపిండితో అయితే ముగ్గులు అయితే పెట్టేసి ఇంకా వంట అన్నది అయితే స్టార్ట్ చేసాము. ఇంకా తినైతే మీకు తెలుసు కదండి, ఆల్రెడీ చాలా వీడియోలో అయితే చూసే ఉంటారు, మా మేనత్త అనమాట, మా ఐదో మేనత్త. ఇంక తనైతే ఒక సైడు బూర్ల పని అయితే తను చూసుకుందనమాట. నేనైతే ఇక్కడ ఇంకా అమ్మవారి అలంకరణకి సంబంధించింది అదంతా కూడా కంప్లీట్ అయితే చేసుకుంటున్నాను. ఏ విధంగా పెట్టాలి ఏంటి అన్నది అయితే నాకైతే ఏమీ తెలియదండి. ఇంక మొత్తం కూడా ఏదైనా డౌట్ ఉంటే ఇంక మా అమ్మకైతే ఫోన్ చేసి తను కనుక్కుంటూ ఈ నోము అన్నది అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఎందుకంటే ఇంక మా అమ్మ వాళ్ళకి ఉంది, తను రావడానికి అవదు, వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు చేసుకోవడానికి అవుతుంది కదా. ఇంకా నాకైతే ఫస్ట్ టైం కాబట్టి ఇంకా అంత అవగాహన అయితే లేదండి. ఎందుకంటే నేను కార్తీక పౌర్ణమి నోముకైతే ఇంకెవరింటికి వెళ్ళింది ఎక్కడా కూడా చూసింది అయితే లేదు. మా అమ్మ వాళ్ళకి ఉంది కానీ ఇంకా మా అమ్మ అయితే వాళ్ళ నోము చేసేటప్పుడు ఇంకా మా రిలేటివ్స్ అలా ఉంటారు కదండి, వాళ్ళకైతే భోజనాలు అయితే పెట్టేదన్నమాట. ఇంక నేనైతే ఆ వంటల దగ్గర ఉండి ఈ నోము దగ్గరికి అయితే వచ్చేదాన్ని కాదు. ఇంక దానివల్ల అయితే నాకు అస్సలు అంటే అస్సలు ఏం తెలియదు అనమాట ఈ నోము గురించి అయితే. ఇంకా వాళ్ళు పూజ అదంతా కూడా కంప్లీట్ చేసుకున్నాక వచ్చి దండం పెట్టుకోవడానికి పిలిస్తే వెళ్ళి దండం పెట్టుకోవడం తప్ప కానీ నోము గురించి అయితే నాకైతే అస్సలు అంటే అస్సలు ఏం తెలియదండి. ఇంకా ఏదైనా ఈ అలంకరణ ఇదంతా అయితే మనకు నచ్చినట్టుగా చేసేసుకుంటాం కాబట్టి పర్వాలేదు. మిగతా ప్రాసెస్ ఉంటుంది కదండి, అంటే ఒత్తు వేయడం ఇదంతా కూడా ఉంటుంది కదా. అఖండ దీపం అయితే పెడతాం ఒక్క రోజుకి. ఇంకా అది ఎలా వేయాలి ఏంటి అన్నది అవన్నీ కూడా నేను డౌట్ వచ్చినప్పుడల్లా ఫోన్ చేసి అయితే కనుక్కునేదాన్ని అనమాట. ఇంకా ఆ విధంగా మొత్తం అమ్మవారిని అదంతా కూడా పీఠం అయితే రెడీ చేసుకుని ఇంకా పీఠం మీద అమ్మవారిని అయితే మార్నింగే దింపేసామన్నమాట. ఇంకా పాలతోటి నీళ్ళతోటి కడిగి అప్పుడైతే అమ్మవారికి తాంబూలం అయితే పెట్టి ఇంకా అమ్మవారి పీఠం మీద అయితే పెట్టేసాము ఇంకా మార్నింగే. ఇంకా తర్వాత అయితే ఇక్కడ బూర్ల పని అయితే సగం అయితే అయిపోయినట్టేనండి. ఎందుకంటే ఈ పూర్ణం ఇదంతా రెడీ అయిపోతే చాలా వరకు బూర్లు అయితే రెడీ అయిపోయినట్టే. ఇంక తర్వాత ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీ అయినా కదా. ఇంక ఇక్కడ మా తోటికోడలు, మా మేనత్త, మా చెల్లి, పక్కనే మా ఆడపడుచు కూడా ఉందండి. అంటే మా ఇంకో మేనత్త కూతురు అనమాట. తను కూడా పప్పు అయితే రుబ్బుతుంది. ఇంకా అది కూడా కంప్లీట్ అయిపోతే బూర్లు వేయడానికి ఇంక అన్నీ రెడీ అయిపోయినట్టే. ఇంక ఇక్కడైతే మాట్లాడుకుంటూ వంటలు అయితే చేస్తున్నామండి. ఇంక ఉపవాసం ఉన్నాం కదా, ఇంకా ఉపవాసం ఉన్న వాళ్ళు చేయాలంటే ఇంక మేమైతే చేస్తున్నామండి. ఇక్కడ మా చెల్లి కూడా ఉంది. మేమైతే ఇంకా కటిక ఉపవాసం ఉండకూడదని చెప్పి కొంచెం టీ అన్నా తాగాం, కానీ ఇంకా అదైతే ఏమీ తాగలేదు. ఇంకా ఆ ఏజ్కి వచ్చి అలా ఉండడం అయితే నాకు చాలా గ్రేట్ అనిపించింది. మాకే అప్పటికే వాటర్ వాటర్ అన్నట్టుగా ఏదోలా ఉండిపోయింది. ఇంకా అదైతే మాత్రం వాటర్ కదా ఏమీ తాగలేదు. ఈవినింగ్ మాత్రం కొంచెం ఏదోలా ఉందంటే నేనైతే కాఫీ అయితే ఇచ్చానమాట కొంచెం. ఇంక ఇక్కడైతే చూసారు కదా మా తోటికోడలు మేము ఇంకా అలా మాట్లాడుకుంటూ, అంటే చాలా రోజుల తర్వాత కలిసామన్నమాట. ఎందుకంటే తను ప్రెగ్నెంట్ అయిందండి. మాది శంకుస్థాపన వీడియో ఉంది కదా, అందులో అయితే కనిపించి ఉంటుంది తనైతే. ఇంకా తర్వాత ప్రెగ్నెంట్ అనమాట. ఇంక ఇప్పుడైతే బాబు అయితే పుట్టాడు. షార్ట్ వీడియోలో పెట్టాను కదండి మా చిన్న బంగారం అని చెప్పి, ఇంక వాడనమాట. ఇదండి ఇంకా కార్తీక పౌర్ణమి పార్ట్ 1 వీడియో కింద అయితే పెడుతున్నానండి. ఎందుకంటే కొంచెం లెంత్ అయిపోతుందని చెప్పి పార్ట్ 1 వీడియో కింద అయితే పెడుతున్నానండి. ఇంక ఇదైతే మార్నింగ్ పూజ అనమాట. ఈవినింగ్ పూజ అయితే నెక్స్ట్ వీడియో అయితే వస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Take care, thank you, bye friends.